పూజకోటి సమం స్తోత్రం. పూజలు మీరు కోటి చేసిన, కోటి అనగా సమూహం, ఎన్నో పూజలు చేస్తున్నారు. ఇవి చెయ్యగా చేయగా మీరు పరిపక్వ స్థితికొచ్చి స్తోత్రం చేసినప్పుడు నామ సంకీర్తనలో స్తోత్రంలో మనసు నిలకడగలిగే శక్తి ఈ పూజాదులు చేయగా చేయగా మీకు సిద్ధిస్తుంది. ఆ స్తోత్రాలు చేయగా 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 నామ సంకీర్తన చేయగా చేయగా ఇది పరిపక్వ స్థితికి వచ్చినప్పుడు మీరు జపం చేసే దివ్యత్వం మీకు సిద్ధిస్తుంది. ఆ జపము చేయగా చేయగా జపతో నాస్తి పాతకం, జపము చేయగా చేయగా సమస్త పాపాలు నశిస్తాయి. కృషితో నాస్తి దుర్భిక్షం, జపతో నాస్తి పాతకం, మౌనేన కలహో నాస్తి నాస్తి జాగ్రత్తతో భయం. అందుకోసమే మహర్షులు జపతో నాస్తి పాతకం, జపము చేయగా చేయగా సమస్త పాపాలు నిర్మూలనమైనప్పుడు, మనసు శుద్ధమైనప్పుడు, హృదయం శుద్ధమైనప్పుడు మీరు సమాధ్యానంలోకి పోయే దివ్యత్వము మీరు సిద్ధిస్తుంది. జపము చేయగా చేయగా మనసు పరిపక్వ స్థితికి వస్తుంది. హృదయం పవిత్రమైనప్పుడు, పాపరాశులు తొలగిపోయినప్పుడే మన మీరు సమా మీరు ధ్యానం చేసుకునే దివ్యత్వం ప్రసాదిస్తుంది. అనగా ధ్యానము చేసుకున్న దివ్యత్వం మీకు సిద్ధిస్తుంది. ఆ ధ్యానములోకి ధ్యానము చేయగా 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 మీరు మనసు లయమవుతుంది, భగవంతులు ఐక్యమైపోతుంది. మనోలయము సమాధి కైవల్య స్థితి నిరాకార పర పరబ్రహ్మాకారాన్ని పొందుతావు. మనసు లయమైపోతుంది, మనసు మానవాకారాన్ని పొందుతుంది, జీవుడు దైవాకారాన్ని పొందుతున్నాడు, జీవుడు కైవల్యాన్ని పొందుతున్నాడు. అందుకోసం మీరు ప్రతిరోజు కూడా మీరు భగవంతు ఒక కారు ఉన్నది, ఆ కారుకు నాలుగు చక్రాలు ఉంటాయి. కానీ ఒక చక్రం ఊడిపోయిందనుకో మీరు ఒక్క అడుగు వేయలేరు. పూజలు చేయకపోతే భగవంతుని సాయుధ్యమునకు ఒక్క అడుగు కూడా మీరు వేయలేరు, వేయబోలేరు. సృష్టి ఆది నుంచి ఎవరు ఇంకా ముందు ముందు వేయబోలేరు. అందుకోసమే పూజలు చేయాలా. ఒక ఒక చక్రం ఉన్నట్టు, కారుకు ఒక చక్రం ఉన్నట్టు పూజ చేస్తే, రెండవ చక్రము స్తోత్రాలు చేయగా, భగవంతుని స్తో స్తోత్రములు చేయగా రెండో చక్రం ఉన్నట్టు, భగవంతుని నామ జపమును జపించగా గురువిచ్చినటువంటి మంత్ర జపమును జపము చేయగా చేయగా మూడో చక్రం ఉన్నట్టు, ఆ మూడో చక్రము కారుకున్నట్టు. కానీ భగవంతుని నామజపమును ధ్యానము ధ్యేయాకారమునందు మనసు నిలిపి, అనగా ధ్యేయమనగా ఓ భగవంతుడా పుట్టడము చావడము ఉన్నది తండ్రి, నాకు కైవల్యాన్ని ప్రసాదించు.
ఆ భగవంతుని ధ్యేయం, కొంతమందికి ధ్యేయం ఉంటుంది, సంపద కావాలని, ఆరోగ్యం కావాలని, ఇహ సంపదలు పొందాలని, ఆఖరిలో పరసంపద ముక్తి పొందాలని సంకల్పం ఉంటుంది. మీరు దేవుని కోరుకోండి, స్వామి నాకు ఉండటానికి ఇల్లు ఇవ్వు, తినటానికి అన్నం ఇవ్వు, కట్టటానికి మాన సంరక్షణార్థమై ఒక నాకు వస్త్రం ఇవ్వు, నిన్ను భజించటానికి అన్నం ఇవ్వు, ఉండటానికి ఒక ఆచ్ఛేదన ఇల్లు. ఈ మూడు భక్తుడు కోరుకోవచ్చు. ప్రతి మనిషి దేవుని కోరుకోవాలా. ఇది కాక ఇది కాక అతిగా కోరుకుంటే అతి సర్వత్ర వర్జయేతు, అతి ఉంటే దుఃఖం వస్తుంది. ఈ మూడు తప్ప మీరు అధికంగా కోరుకుంటే మీరు ఏడుస్తూ జీవించవలసిందే. కా స్వామి నాకు ఈ మూడు ఇవ్వండి, ఇంకా ఎక్కువ ఇవ్వాలనుకుంటే ఇవ్వు, నీ ఇష్టం. నేను పరోపకారార్థం ఇదం శరీరం అన్నారు. కావున ప్రాణిసేవయే పరమాత్మ సేవక కావున నేను ప్రాణసేవ చేస్తా, ప్రాణులకు అర్పిస్తాను స్వామి అని మీరు అది ఉన్నదంతా సంపద జీవకా జీవులకు ప్రాణులకు జీవుల సేవ చేస్తూ అది ఉన్న సంపద దేవుడిస్తే ఇవ్వని, అది ప్రాణసేవ చేసుకోండి. అట్టి ధనము ద్వారా అన్నదానములు, వస్త్రదానములు, గృహదానములు, మీకు నచ్చింది అన్నదానాలు పెట్టండి, వస్త్రదానాలు చేయండి, గృహదానం, ఈ మూడు షోడశ మహాదానముల యందు ఎన్నో దానములు ఉన్నాయి. ఈ మూడు చేసుకుంటే చాలు. మీరు భగవత్ చింతన చేస్తారా, మీరు సమస్త కర్మములు నిర్మూలనమై మీరు భగవంతుని కరుణాకటాక్షాన్ని పొందితే ఈ జన్మలో కైవల్యాన్ని పొందుతారు. ఏమైనా కన్ కొంచెం కర్మశేషం ఉందనుకో, జన్మ ఉందనుకో, ఈ జన్మలో వస్త్రదానం చేసుకుంటే వచ్చే జన్మలో వస్త్రాలు ఉంటాయి, గృహదానం చేసుకుంటే ఇండ్లు ఉంటాయి, అన్నదానం చేసుకుంటే అన్నం ఉంటుంది. వచ్చే జన్మలో ఏమన్నా కొంచెం కర్మశేషం ఉండి ఇంకేమన్నా జన్మ ఉండేనా, ఈ మూడు వచ్చే జన్మలు ఉంటాయి కదా, మనకు ఆనందమే కదా. అన్నము పాత్ర నెరిగి భక్తులకు పెట్టాలా, దీనులైనటువంటి దిక్కు లేక అన్నము లేక రోళ్ళ పింటి పరితపిస్తున్నటువంటి వాళ్ళకు అన్నం పెట్టాలా. ఇట్టి భక్తులకు యోగులకు యోగాభ్యాసేన జేర్యతే, అన్నం పెట్టుతే అన్నం అరి అరిగేలాగున అరిగి అది యోగాభ్యాసం వల్ల అరిగించుకునే పుణ్యపురుషులకు పెట్టినప్పుడు ఎంత పుణ్యం వస్తుందంటే కోటి బ్రాహ్మణ భోజనై, కోటి బ్రాహ్మణులకు అన్నం పెట్టితే పుణ్యపురుషులకు పెట్టితే ఎంత పుణ్యం వస్తుందో, ఒక భక్తునికి, ఒక యతీశ్వరునికి, ఒక brahmachari కి, ఒక పరమ భక్తాగ్రేశ్వరులకు, ఒక బీదలైనటువంటి వాళ్ళకు అన్నం పెడితే అంత పుణ్యం వస్తుందని పరమేశ్వరుడు శ్రీరామచంద్రునికి శివగీతలో ఈ రహస్యము చెబుతాడు. ఇట్టే దివ్య సందేశము శ్రీరామచంద్రునికి శివుడు ఉపదేశం చేసినటువంటిది శివగీతలో, ఇది మీరు చూసుకొనవచ్చును. అందుకోసమే మీరు బీదలు గుడ్డలు లేకుండా దారులంబడి పోతుంటే వాళ్ళకు వస్త్రదానం, సముద్రంలో నీరు పోస్తే లాభము లేదు. సస్యశ్యామలము సస్యశ్యామలముల యందు అరణ్యముల యందు వర్షము కురిపిస్తే బాగుంటుంది. సముద్రంలో నీరు పోస్తే లాభం లేదు. ఉన్న వాళ్ళకు ఎంత చేసినా ఆ విలువ దేవుడు ఆ విలువ ఉండదు, ఆ పుణ్యము మీకు అంతగా ప్రాప్తించదు. పాత్ర నెరిగి దానము చెయ్యండని మన మహర్షులు వేదశాస్త్రాలు చెప్పినాయి. అన్ గుడ్డలు లేక పరితపిస్తున్నటువంటి వారికి గుడ్డలు ఇస్తే చాలు. అన్నము లేక పరితపిస్తున్నటువంటి వారికి ఈనాడు హోటళ్ళు ఉన్నాయి. ఈ బీద స్థితిలో ఉండి దారులెంబడి సంచరిస్తున్నటువంటి వారికి అతన్ని పిలుచుకుపోయి ప్రతి నెల వరకు మీరు అన్నం పెట్టేసి డబ్బులు ఇచ్చండి, ప్రతిరోజు వచ్చి నువ్వు భోజనం చేసుకొని పో. అట్టి వారికి అన్నం పెట్టండి, లేని వారికి పెట్టండి. సత్పురుషులకు సాధులకు ఇంటికి వచ్చినటువంటి వారికి ఎవరైనా సరే, అందుకు భూతయజ్ఞం అన్నారు. పిల్లులైనా సరే, మూగజీవులు కుక్కలైనా సరే, ఇంకా ఏవైనా సరే ఇట్టి వారికి చేస్తే భగవంతుడు సంతోషిస్తాడు. మూగజీవులకు మీరు ఎన్ని అతుకు అన్ని మెతుకులు పెడతారో, పిల్లులు కానీ ఎలకలు కానీ మీరు మనుషులు కానీ దీనస్థితిలో ఉన్నటువంటి మానవులకు, దిక్కులేనటువంటి వారికి, మూగజీవులకు, ఇట్టి ప్రాణులకు ఎన్ని మెతుకులు పెడతారో అన్ని వేల సంవత్సరములు స్వర్గంలో ఉంటారని శాస్త్రముల యందు పురాణముల యందు చెప్పబడినటువంటి రహస్యం ఇది. ఎన్ని దీనులైనటువంటి వస్త్రములు లేక ఒళ్ళవు పడుతూ సంచరిస్తున్నటువంటి పుణ్యపురుషులకు ఎవరైనా సరే ఈనాడు వస్త్రాలు రెడీగా ఉన్నాయి, దొరుకుతున్నాయి, వెంటనే తీసుకుపోయి వెంటనే వస్త్రాలు అప్పుడే కట్టించండి. ఆ వస్త్రములకు నిలువు పొడుగు ఎన్ని పోగులున్నాయో అన్ని వేల సంవత్సరాలు మీరు స్వర్గంలో నివసిస్తారు. అంత పుణ్యం ఇందులో ప్రాపి ప్రాప్తిస్తుంది. అందుకోసమే ఈనాడు దాన ధర్మాలు చేసుకొనటానికి ఇంట్లో వండి పెట్టాలన్నా వండి పెట్టండి. కానీ ఈనాడు హోటళ్ళు అయినాయి. ఓ దారిలో పోయే వాళ్ళకు దిక్కు లేక బా పరితపిస్తున్నటువంటి వారికి వెంటనే పెట్టేసింది, అప్పుడే చేసుకోవచ్చు. వండి పెట్టి చేయాలంటే కొంచెం కష్టం ఉంటుంది, వండి పెట్టవచ్చును. కానీ బయట ఉన్నప్పుడు అకస్మాత్తుగా చేయాలంటే దారిలో పోయినప్పుడు అప్పటికప్పుడు దానం చేసుకోవచ్చు, వస్త్రదానాలు చేసుకోవచ్చును. గండి క్షేత్రము, శ్రీశైలము, వెంకటాచలము, కాశీ మున్నగు దివ్యక్షేత్రముల యందు ఒక రూమును నిర్మించాలి. అక్కడ జపం చేసుకుంటారు, ధ్యానం చేసుకుంటారు, సేవార్థులు ఎంతమందో ఉంటారు. ఆ భగవత్ చింతన చేసుకుని అక్కడ నివాసం చేసుకునుట నిమిత్తం ఎంతమందో పుణ్యపురుషులు వస్తుంటారు. అందుకోసం మీరు ఈ మూడు తప్పకుండా చేసి తీరాల మానవ జన్మ ఎత్తినందుకు. ఈ మూడు చేసుకున్నప్పుడే భగవంతుడు సంతోషిస్తాడు. స్వామి మాకు డబ్బు లేవు కదా, అన్నదానం చేయాలంటే చాలా కష్టము కదా అని మీరు పరితపించవచ్చును. వస్త్రదానములు చేయాలంటే చాలా కష్టము కదా స్వామి అని మీరు పరితపించవచ్చును. గృహదానాలు చేయాలంటే చాలా కష్టము కదా స్వామి అని మీరు పరితపించవచ్చును. చేయాలని ఉన్నది, చేయాలంటే మా దగ్గర అంత డబ్బు లేదు, డబ్బు అవసరము కదా అని మీరు అనుకొనవచ్చును. కానీ ఏది లేకపోతే మీరు కొంచెము ధూపదీప నైవేద్యాలు ఇస్తారు. ఒక చక్కెర ఇస్తా, చక్కెర తీసుకొని ఒక స్పూన్ దేవుని నైవేద్యం పెట్టి అక్కడ చీమలున్న చోట పోయండి. ఒక్క గోధుమ రవ్వ కానీ ఒక్క చక్కెర రవ్వ అయినా సరే ఒక్క ఒక్క చీమ రెండు మూడు చీమలు కడుపు నింపుకుంటాయి. చీమ కడుపు నిండినా సరే ఒక మనిషికి పెట్టిన పుణ్యం వస్తుంది. లేని వాళ్ళు ఈ విధంగా దానం చేసుకోండి. ఉన్నవాళ్ళు మాత్రం అన్న సత్రాలు నిర్మించండి, నానా విధాలు దాన ధర్మాలు చేయవచ్చును. మేము కూడా చీమలకే దానం చేస్తామన్న కోటీశ్వరులైనటువంటి వారు, డబ్బులున్న ఉన్నటువంటి వారు మేము చీమలకే దానం చేస్తా చేస్తామంటే దేవుడు ఒప్పుకోరని. అది ఏనుగు అంతే ఆకలి, చీమటికి చీమకు అంతే ఆకలి. ఏనుగు ఆకలి అయినప్పుడు బండెడు చెరుకు అవసరం సుమా, చీమకు ఆకలి అయినప్పుడు ఒక చక్కెర రవ్వ అవసరం సుమా. అట్నే లేనటువంటి వాళ్ళు చీమలకే దానం చేసినా భగవంతుడా మాకు లేదు కావున మీ ఇంతటితోనే మేము ఈ ఇంతటితో స్వామిని తృప్తి పడండి, మాకు ఆ పుణ్యాన్ని పూర్ణ ఫలితాన్ని ఇవ్వండి, కైవల్యాన్ని ప్రసాదించండి అని చెప్పి చీమలకు దానం చేసిన ఏనుగులకు దానం చేసిన పుణ్యం ప్రాప్తిస్తుందన్నాడు మలయాళ స్వాముల వారు. ఉన్నవాళ్ళు ఏనుగులకు చేయాల, గుళ్ళు గోపురాలు కట్టించాలి, అన్నసత్రాలు నిర్మించాలి, అన్నీ చేయాలి. లేనటువంటి వారు చీమలకైనా దానం చేయాలి. ఆ చీమలకు చేసే దానం చేసే పుణ్య శక్తే మీకు లేకపోతే ధ్యానం చేసుకోండి. గురువు గురువు ఇచ్చిన గురువు ఇచ్చినటువంటి మంత్రమును ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం జగన్మాత్రే నమః. మీకు నచ్చిన దేవుని జపం చేసుకొని జపమాల పట్టుకొని జపం చేస్తే నూట ఎనిమిది పూసలుంటాయి. ఓం నమ శివాయని జపం చేస్తుంటే ఎవరైతే నూ నూట ఎనిమిది పూసలుంటాయి ఒక్క జపమాలలో ఒక్క మాల తిప్పుతూ భగవన్ నామ సంఖ్య జపం చేసుకుంటూ ఆ జపం చేస్తే ఈ భూమండు అశ్వమేధ యాగములు అంటారు, అది హింసతో కూడింది. అయితే అన్నదానాలు ఎక్కువ చేస్తారు. ఈ వంద అశ్వమేధ యాగాలు చేస్తే ఎంత పుణ్యము ప్రాప్తిస్తున్నదో ఒక్క మాల తిప్పితే అంత పుణ్యము ప్రాప్తిస్తుందని శాస్త్రముల యందు చెప్పబడింది. మీరు ఎంత పుణ్యం చేస్తున్నారో తెలుసుకోండి. భగవదార్పణ బుద్ధితో మీరు ధ్యానం చేసుకోండి, జపము చేసుకోండి, చాలు. ఒక్క మాల తిప్పితే చాలు, అంత పుణ్యము మీకు ప్రాప్తిస్తుంది. అందుకోసము మీరు ధ్యానం చేసుకుంటే చాలు. స్నానం తేన సమస్త తీర్థ సలిలి సర్వాపి దత్తావని పిత్రేభ్య సర్వదేవతా సురగణాః సర్వాపి సంతర్పితాః జప్తామంత సహస్రకోటి నిచయే తప్తం చ తీవ్రం తపో యస్య బ్రహ్మ విచారణే క్షణమపి ప్రాప్నోతి స్థైర్యం మనః.
ఈ ఎవరైతే ఒక మహారాజు గయలో, కురుక్షేత్రంలో, కాశీలో పుణ్యతీర్థముల యందు, పుణ్యనదీ తీరమునందు ఒక మహారాజు ఒక పుణ్యపురుషునికి, బ్రాహ్మణోత్తమునికి భూమండలాన్ని దానం చేస్తే ఎంత పుణ్యమో, ఎంత పుణ్యము ప్రాప్తిస్తూ ఉన్నదో. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముక్కోటి దేవతలను మొత్తం ఒకే పంక్తిలో భోజనం పెడితే ఎంత పుణ్యముందో, పితృదేవతాది గణాలను అందరినీ పిలుచుకొచ్చేసి ఒకే పంక్తిలో భోజనం చేస్తే ఎంత పుణ్యం ఉన్నదో, గాయత్రి మున్నగు మంత్రములు వెయ్యి కోట్లు జపం చేస్తే ఎంత పుణ్యమున్నదో, కృత్య చాంద్రాయణాది వ్రతాలు చేస్తే తపస్సులు చేస్తే ఎంత పుణ్యమున్నదో, క్షణమపి ఒక క్షణకాలంలో సమాధిని పొంది భగవంతుని యందు మనసు పెట్టి ఆ భగవదాకారాన్ని నువ్వు పొందితే అంత పుణ్యము నీకు ప్రాప్తిస్తుంది. స్నానం తేన సమస్త తీర్థ సలిలే సర్వాపి దత్తావని పిత్రేభ్య సర్వదేవతా సురగణాః సర్వాపి సంతర్పితాః జప్తామంత సహస్రకోటి నిచయే తప్తం చ తీవ్రం తపో యస్య బ్రహ్మ విచారణే క్షణమపి ప్రాప్నోతి స్థైర్యం మనః. ఇట్టి పుణ్యము మీకు ప్రాప్తిస్తుంది. లేని వాళ్ళు ఆ భగవతాకారంలో నిలకడ కలిగి పూజలు చేయండి, స్తోత్రాలు చేయండి, జపించండి, ధ్యానించండి. ఈ నాలుగు పాదముల యందు మీరు విహరిస్తారా మీరు దైవాకారాన్ని పొందుతారు, అనగా కైవల్య స్థితిని పొంది తీరుతారు. మనసు అప్పుడు లయమైపోతుంది, భగవంతులు ఐక్యమైపోతుంది. మనసు మాధవాకారాన్ని పొందుతున్నాడు, జీవుడు దైవాకారాన్ని పొంది తీరుతాడు.